ఐక్యరాజ్య సమితి, United Nations of the world. ఇక్కడ యునైటెడ్ కలిసి ఉన్న దేశాలు, మరి కలిసి పని చేయాలి కదా. ఖర్చు వచ్చినా కలిసి పంచుకోవాలి, కష్టం వచ్చినా కలిసి పంచుకోవాలి, నష్టం వచ్చినా కలిసి పంచుకోవాలి. కానీ ఈ యునైటెడ్ నేషన్స్ ఒక ఐదుగురు చెప్పు చేతుల్లో ఉంది. Germany, America, Canada, Russia, China. వీళ్ళు అందరూ కూడా ఆ మొత్తం దాంట్లో ఉన్న దేశాలన్నీ కూడా ఎస్ అని, వీళ్ళు ఒక్కరు నో అన్నా సరే ఆ తీర్మానం పాస్ కాదు. చిర్రత్తుకు వచ్చిన మోడీకి మేము మీకు ఇంత డొనేట్ చేస్తున్నాము, అమెరికా కూడా అంత డొనేట్ చేయదు. మా అంతేకాకుండా మా సైనికులు మీకు పంపిస్తున్నాం, వాళ్ళు పీస్ కీపింగ్ ఫోర్స్గా బయట ఉంటారు, వాళ్ళు చచ్చిపోతారో బతుకుతారో తెలియదు పాపం వాళ్ళకి. అలాంటి త్యాగం చేస్తుంటే మీరు మాకు విలువ ఇవ్వట్లేదు, ప్లస్ మాకు వీటో అధికారం ఇవ్వట్లేదు, కాబట్టి ఇప్పుడు మీకు ఆక్సిజన్ కట్ చేస్తున్నాం అంటాడు మోడీ.